Tollywood he Tollywood senior hero నటసింహ నందమూరి బాలకృష్ణ ప్రస్తుతం బోయపాటి శ్రీను దర్శకత్వం వహిస్తున్న అఖండ టూ తాండవంతో బిజీగా ఉన్నారు. ఈ చిత్రం బ్లాక్ బస్టర్ అఖండకు సీక్వెల్గా రూపొందించబడింది మరియు షూటింగ్ వేగంగా అభివృద్ధి చెందుతోంది. ఈ హై బడ్జెట్ ఎంటర్టైనర్లో సంయుక్త మీనన్ మరియు ప్రగ్యా జై జైస్వాల్ మహిళా ప్రధాన పాత్రల్లో నటించారు. సంజయ్ దత్ మరియు ఆది పినిశెట్టి ప్రతికూల షేడ్స్తో పాత్రలు పోషిస్తున్నట్లు తెలిసింది. జార్జియాలో క్లైమాక్స్ షూట్ కోసం సినిమా జట్టు సిద్ధం అవుతుంది. ఈ చిత్రం ఇరవై ఎనిమిది సెప్టెంబరు రెండు వేల ఇరవై ఐదున దసరా స్పెషల్గా విడుదల కానున్నట్లు మేకర్స్ ప్రకటించారు. తాజాగా ఇప్పుడు ఈ సినిమా విడుదల డిసెంబర్కి వాయిదా పడినట్లు ఫిలిం సర్కిల్లో వార్తలు వినిపిస్తున్నాయి. రానున్న రోజులలో మేకర్స్ నుండి ఈ విషయంపై క్లారిటీ రానుంది. అఖండ టూ తాండవం ఆకట్టుకునే తారాగణం మరియు సిబ్బందిని కలిగి ఉంది. రామ్ ఆచంట మరియు గోపి ఆచంట సంయుక్తంగా ఈ చిత్రాన్ని బ్యానర్ పద్నాలుగు రీల్స్ ప్లస్ కింద నిర్మించారు. ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్న ఈ చిత్రానికి తమన్ సంగీతాన్ని కంపోజ్ చేస్తున్నాడు. టాలీవుడ్ సీనియర్ హీరో నటసింహ నందమూరి బాలకృష్ణ ప్రస్తుతం బోయపాటి శ్రీను దర్శకత్వంలో వహిస్తున్న అఖండ టూ తాండవంతో బిజీగా ఉన్నారు. ఈ చిత్రం బ్లాక్ బస్టర్ అఖండకు సీక్వెల్గా రూపొందించబడింది మరియు షూటింగ్ వేగంగా అభివృద్ధి చెందుతుంది. ఈ హై బడ్జెట్ ఎంటర్టైనర్లో సంయుక్త మీనన్ మరియు ప్రగ్యా జైస్వాల్ మహిళా ప్రధాన పాత్రలలో నటించారు. సంజయ్ దత్ మరియు ఆది పినిశెట్టి ప్రతికూల షేడ్స్తో పాత్రలు పోషిస్తున్నట్లు తెలిసింది. జార్జియాలో క్లైమాక్స్ షూట్ కోసం సినిమా జట్టు సిద్ధం అవుతుంది. ఈ చిత్రం ఇరవై ఎనిమిది సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదున దసరా స్పెషల్గా విడుదల కానుట్ల కానున్నట్లు మేకర్స్ ప్రకటించారు. తాజాగా ఇప్పుడు ఈ సినిమా విడుదల డిసెంబర్కి వాయిదా పడినట్లు ఫిలిం సర్కిల్లో వార్తలు వినిపిస్తున్నాయి. రానున్న రోజులలో మేకర్స్ నుండి ఈ విషయంపై క్లారిటీ రానుంది. అఖండ టూ తాండవం ఆకట్టుకునే తర తారాగణం మరియు సిబ్బందిని కలిగి ఉంది. రామ్ ఆచంట మరియు గోపి ఆచంట సంయుక్తంగా ఈ చిత్రాన్ని బ్యానర్ పద్నాలుగు రీల్స్ ప్లస్ కింద నిర్మించారు. దీంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్న ఈ చిత్రానికి తమన్ సంగీతాన్ని కంపోజ్ చేస్తున్నాడు.